Welcome to Neti Charithra News channel. తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని మామిడిపల్లిలో గల తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర 10వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తపస్వి International Sports Academy chairman M Gangadhar జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తపస్వి స్వచ్ఛంద సంస్థ general secretary Dilip Reddy, director Srinivas, school principal Sharada, PET Pradeep, సిబ్బంది, పిల్లలు పాల్గొన్నారు.
శాస్త్ర ప్రకారమే ఉండాలి.
నువ్వు వెలిగించరా.
ప్రోటోకాల్ ఉండాలి.
నువ్వు కాదు.
రండి.
వేడి రావాలి.
గాడి పంపిస్తారు. ఎండలు ఉండకండి రా.
స్వీటు ఇంకా రెడీ అవ్వలేదు అవుతుంది. అంటే ఎప్పుడు అనుకుని.
Play song.
Salute.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. పోతనది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ. పోతనది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రభల క్రాంతిరేఖ రామప్ప.
గోల్కొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మందిరాలు. జానపద జనజీవన జవళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మందిరాలు. జాతిని జాగృత పరచే గీతాల జనజాతర. అనునిత్యం నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం.
Hands down. పండుగలు చేసుకుంటాం, జాతీయ పండుగలు. ఒకటి 26 జనవరి, రెండవది 15 ఆగస్టు, మూడవది తెలంగాణ. 15 ఆగస్టు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దినం. 26 జనవరి భారతదేశపు రాజ్యాంగం అమల్లో అయిన దినం. జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినం. సో ఇవి మూడు ముఖ్యమైన పండుగలు. ఇవి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, ఏమి లింగ భేదాలకు అతీతంగా ప్రజలు జరుపుకునే పండుగలు. ముఖ్యంగా భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుకునే పండుగలు ఇవి. ఇవన్నిటిని గౌరవించాలా, జాతీయ గీతాన్ని గౌరవించాలా, తెలంగాణ గీతాన్ని కూడా గౌరవించాలా. గౌరవించాలంటే ఏమీ లేదు, నిలబడి ఉండాలి. అది వచ్చినప్పుడు మనము నిలబడి ఉండాలా, గౌరవించాలా, అదే గౌరవం. సో అది ఆ గౌరవం ద్వారా సమాజాన్ని గౌరవించుకున్నట్టయితుంది. సమాజం గౌరవించుకుంటే దేశాన్ని గౌరవించుకుంటాం, దేశాన్ని గౌరవించుకుంటే దేశ సార్వభౌమాధికారాన్ని కూడా.
Thanks for watching. Like, share and subscribe.